ఈ మధ్య సైకలాజికల్ థ్రిల్లర్స్కు వ్యూవర్స్ పెరుగుతున్నారు. ఓటీటీలో జల్లడ పట్టి మరీ మంచి సైకలాజికల్ థ్రిల్లర్ మూవీస్ని చూస్తున్నారు. అయితే అలా ఈ థ్రిల్లర్ సినిమాలను చూసే వారికి నెక్స్ట్ లెవెల్ థ్రిల్ ఇస్తుందనే కామెంట్ తెచ్చుకుంటోంది స్టీఫెన్ మూవీ. సైకలాజికల్ థ్రిల్లర్కు బ్యాంక్లా మారిన నెట్ఫ్లిక్స్లోనే ఈ మూవీ కూడా స్ట్రీమ్ అవుతోంది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఇన్స్టాలో వైరల్ అవుతున్నట్టు నెక్స్ట్ లెవెల్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే ఈ షార్ట్ రివ్యూని చూద్దాం. ఇంతకీ స్టీఫెన్ మూవీ కథ ఏంటంటే, స్టీఫెన్ జబరాజ్ అలియాస్ గోమతి శంకర్ అనే కుర్రాడు సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని ఏకంగా 9 మంది అమ్మాయిలని హత్య చేస్తాడు. తీరా పోలీసులు ఇతడిని పట్టుకుందామని అనుకునేసరికి దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతాడు. కోర్టులోనూ ఇదే విషయాన్ని ఒప్పుకుంటాడు. దీంతో 15 రోజుల కస్టడీకి న్యాయస్థానం అనుమతినిస్తోంది. పోలీసులు విచారణ మొదలు పెడతారు. యాజ్ యూజువల్ ఈ క్రమంలోనే షాకింగ్ విషయాలు బయటపడతాయి. ఇంతకీ స్టీఫెన్ ఎవరు, అతడి గతమేంటి, 9 హత్యలు చేయడానికి కారణమేంటి, మధ్యలో కృతిక ఎవరు అనేది రిమైనింగ్ స్టోరీ. సైకలాజికల్ థ్రిల్లర్స్ వీటిని సరిగా తీయాలే కానీ ఫిలిం లవర్స్కు అట్మోస్ట్ కిక్ ఇస్తాయి, సూపర్ రెస్పాన్స్ కూడా తెచ్చుకుంటాయి. కానీ ఇన్స్టాలో వైరల్ అవుతున్న స్టీఫెన్ మాత్రం ఆ రేంజ్లో లేదనే చెప్పాలి. ఎంచుకున్న పాయింట్ బాగున్నప్పటికీ దాన్ని తెరకెక్కించిన విధానం బోర్ కొట్టిస్తుంది. తొలి గంటలో జరిగే సీన్స్ అన్నీ చాలా సాదాసీదాగా అనిపిస్తాయి. తర్వాత నుంచి స్టోరీలో ఒక్కో ట్విస్ట్ రివీల్ అయ్యేసరికి పర్లేదనిపిస్తుంది. ఆడిషన్ కోసం పిలిచి అమ్మాయిలని స్టీఫెన్ హత్య చేయడం అనే పాయింట్తో సినిమా మొదలవుతుంది. తర్వాత ఇతడి కోసం పోలీసులు వెతకడం, ఇతడేమో పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోవడం, కోర్టులో హాజరుపరచడం, తర్వాత పోలీస్ కస్టడీకి స్టీఫెన్ని అప్పగించడం, ఇలా సీన్స్ అన్నీ చకచకా వెళ్తాయి. విచారణ మొదలైన తర్వాత స్టీఫెన్, అతడి గతం, తల్లిదండ్రుల ప్రవర్తన, స్టీఫెన్ ఇలా ఎందుకు తయారయ్యాడు అనేది మనకు తెలుస్తోంది. కానీ అమ్మాయిలని ఎందుకు చంపాడనే ప్రశ్న మాత్రం మన మదిలో ఉండనే ఉంటుంది. దానికి సెకండ్ హాఫ్లో సమాధానం దొరుకుతుంది. ఇక సినిమా అంతా ఓకే ఓకేగా ఉంటుంది. కానీ చివరి 20 నిమిషాలు మాత్రం చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. క్లైమాక్స్ను మోస్ట్లీ చాలామంది ఊహిస్తారు. అండ్ దీనికి సెకండ్ పార్ట్ కూడా ఉంది. దానికి కూడా మేకర్స్ హింట్ ఇచ్చి వదిలారు.